Welcome back to our channel అండి. సో చాలామంది అడుగుతున్నారనమాట, నాకు ట్వంటీ ఎయిత్ దాటిన తర్వాత, మంత్లో ట్వంటీ ఎయిత్ దాటిన తర్వాత ఖచ్చితంగా నాకు ఒక ఐదు ఆరుగురు అయితే మెయిల్ చేస్తారనమాట, అక్క ఈ మంత్ మీకు యూట్యూబ్ శాలరీ ఎంత వచ్చింది ప్లీజ్ చెప్పండి అక్క అంటే, తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి యూట్యూబ్ శాలరీ ఎంత వచ్చింది అనేటువంటి తెలుసుకుంటే మాకు కూడా వీడియోస్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే పెరుగుతుంది, చెప్పండి అక్క అని చెప్పేసి అంటున్నారనమాట. నేను ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నానంటే నార్మల్గా ఏదైనా నార్మల్ స్టడీ వ్లాగ్స్లో అట్లనే నేను ఆ మంత్ ఎంత శాలరీ వచ్చేసింది అనేది చెప్తున్నాను నార్మల్గా, సపరేట్గా వీడియో ఏం కాకుండా. కానీ ఇది స్పెషల్గా చెప్పడానికి రీజన్ ఏంటిదనంటే, సమ్ టైమ్స్ మనకు యూట్యూబ్ శాలరీ రాదు, కొన్ని కొన్నిసార్లు ఎక్కువ వస్తుంది అన్ఎక్స్పెక్టెడ్గా, కొన్నిసార్లు తక్కువ వస్తుంది. ఎట్లా అంటే ఇంకా మినిమం అనేటువంటిది వస్తుంది అనమాట. సో అట్లా ఎక్కువ వచ్చినప్పుడు పొంగిపోకూడదు, తక్కువ వచ్చింది కదా అని చెప్పేసి వీడియోస్ చేయకుండా ఉండకూడదు, కన్సిస్టెంట్గా చేసుకుంటూ వెళ్తూనే ఉండాలి. ఏదో ఒక రోజు ఇప్పుడు ఇంత వచ్చింది కదా, నెక్స్ట్ టైం ఇంకో కొంచెం ఎక్కువ రావచ్చు. సో అట్లా చేసుకుంటూ వెళ్ళిపోవడమే అండి. ఏదైనా సరే మనం ఏదైనా పని చేసినప్పుడు consistency is the main factor. అది స్టడీలో కావచ్చు, మనం చేసే పని ఏదైనా కావచ్చు. So consistency is the main factor. So ఈ మంత్ నాకు ఎంత వచ్చింది అనేటువంటిది చెప్తాను. అండ్ చాలామంది అడుగుతున్నారు కూడా, అంటే ఇట్లాంటివి చెప్పకూడదండి, చాలామంది చెప్పరు, కానీ చెప్పడానికి ట్రై చేస్తాను. అలాగే ఇంకొంతమంది ఏమడుగుతున్నారంటే, అక్క అసలు యూట్యూబ్లో ఎన్ని వీడియోస్ చేయాలి ప్రతి నెల, అంటే ప్రతి రోజుకి ఎన్ని వీడియోస్ చేయాలి, అసలు ఎన్ని వ్యూస్కి ఎన్ని డాలర్స్లు వస్తాయి కొంచెం చెప్పండి అక్క అని చెప్పేసి ఒక సిస్టర్ అడుగుతున్నారండి కంటిన్యూస్గా. సో నేనేమనుకున్నానంటే అసలు ఈ వీడియో కింద కమెంట్ సెక్షన్ కమెంట్స్ ఆన్లో ఉన్నంత వరకు మీకు అదే కాకుండా ఇంకా యూట్యూబ్కి సంబంధించి ఇంకేమైనా వీడియో ఇంకేమైనా డౌట్స్ కానీ అట్లా ఏమైనా ఉంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఇక్కడ చెప్పకపోయినా మెయిల్ చేస్తాను కూడా నో ప్రాబ్లం. సో అదేంటిది అనేటువంటిది నేను డిస్ప్లే చేసుకుంటూ మీ ఐడిని క్రాస్ చేస్తానులేండి. సో డిస్ప్లే చేసుకుంటూ దానికి సంబంధించింది నేను ఒకవేళ ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఏమైనా చూపించాలనుకుంటే మన ఛానల్ అనలిటిక్సే నేను చూపించుకుంటే నేను వీడియో అయితే చేస్తాను. సో అదొకటి గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే నాకు ఇనిషియల్ టైంలో నాకు తెలిసేది కాదు అసలు ఎన్ని వ్యూస్కి ఎన్ని డాలర్లు అసలు ఎట్లా వస్తుంది, అసలు what is RPM ఇవన్నీ నాకు తెలిసేది కాదు. సో ఎంతమందిని అడిగినా నో రెస్పాన్స్ అనమాట, పర్టికులర్గా ఈ దీని గురించి అడిగినప్పుడు, వ్యూస్ డాలర్స్ అని అడిగినప్పుడు. సో నాకు నా ఛానల్ ఇదే నాకు ఎగ్జాంపుల్ అయిపోయి నాకు ఇంకా నా ఛానల్ గురించి చూసుకుంటేనే నాకు తెలిసిపోతుంది అనమాట, ఇంకా వేరే వాళ్ళని అడగాల్సిన పని లేదు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో పెద్ద ప్రాబ్లం ఏం లేదు కదా. సో అదైతే చెప్పడానికి ట్రై చేస్తాను నేను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ మంత్ మాత్రం ఇప్పటి వరకు నేను తీసుకున్న అన్నిటికంటే చాలా తక్కువ వచ్చిందనమాట. సో ఎంత వచ్చింది అనేటువంటిది కూడా నేను చెప్తాను. ఇప్పుడు నార్మల్గా త్రీ రూపీస్ పెన్స్ ఉంటాయి కదండి, త్రీ రూపీస్ పెన్స్. ఇప్పుడు ఈ పెన్సిల్ త్రీ రూపీస్ అనుకోండి, ఇది అప్సరా పెన్సిల్, ఇది ఫైవ్ రూపీస్. కానీ ఇంతకుముందు Nataraj pen Nataraj pencil three రూపీసేనా ఇప్పుడు ఎంత ఉంది? సో మాకైతే త్రీ రూపీస్ అమ్మేది ఇంతకుముందు నటరాజ్ పెన్సిల్. లేదంటే ఒక పెన్ను త్రీ రూపీస్ అనుకోండి. ఈ అన్ని ఎగ్జాంపుల్ ఎందుకు, ఒక పెన్ను మూడు రూపాయలు మూడు రూపాయల పెన్నులు అమ్ముతారు కదా. సో ఆ పెన్ను కనుక మూడు రూపాయలు అనుకుంటే అట్లాంటి పెన్నులు నేను ఈ మంత్ వచ్చిన జీతంతో Two thousand one hundred pens అయితే నేను కొనగలను. సో ఇంకా మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఇంతకంటే లీస్ట్ కూడా వచ్చిందా? ఇంతే లిస్ట్, ఇదే లిస్ట్ అండి. నేను actually one not two one not three dollars వచ్చిందని చెప్పుంటాను కదా, అదే నేను ఏంటిదంటే ఎప్పుడు ఒక ఫైవ్ డాలర్స్ తక్కువ చేసి చెప్తాను, ఎందుకు ఎక్కువ చెప్పాలన్న ఉద్దేశంతో ఫైవ్ డాలర్స్ తక్కువ చేసి చెప్తాను. కానీ ఇది మాత్రం ఒరిజినల్, ఎందుకంటే నాకు షేర్ చేయాలనిపించింది. ఒకసారి నాది ఒకసారి చూసాను అనమాట పేమెంట్స్ లిస్ట్ అంతా చూస్తే, సో ఇదే లీస్ట్ అమౌంట్ అనమాట నాకు వచ్చింది. ఇంకా నెక్స్ట్ మంత్ ఇంతకంటే తక్కువ రావచ్చు, నెక్స్ట్ మంత్ అసలు రాకపోవచ్చు. ఎందుకంటే ఎవ్రీ month ట్వంటీ దాటిన తర్వాత రిమైనింగ్ టెన్ డేస్లో, ఇప్పుడు సపోజ్ ట్వంటీ ఎయిత్ నిన్నటికి ఒకవేళ సిక్స్టీ డాలర్స్ వచ్చాయనుకోండి, రిమైనింగ్ ట్వంటీ ఎయిత్ నుంచి అది థర్టీ ఎయిత్ వరకు ఉన్న ఈ టెన్ డేస్లో నేను ఫార్టీ డాలర్స్ని గెయిన్ చేయగలగాలి. అంటే పది రోజుల్లో నలభై డాలర్లు అంటే రోజుకి నాలుగు డాలర్లు అట్లా వస్తుందా అసలు? రాదు. నాకు ఎప్పుడు ఇరవయో తారీఖు వచ్చిందంటే ఇదే భయం వేస్తుంది. ఈ మంత్ అంటే నెక్స్ట్ మంత్ నేను శాలరీ తీసుకోవాలంటే ఈ మంత్ నాకు హండ్రెడ్ డాలర్స్ క్రాస్ అవ్వాలి ఎట్ ఎనీ కాస్ట్. ఒక్కొక్క వీడియోనేమో పోతుంది, ఒక్కొక్క వీడియోకేమో మంచిగా ఇస్తాడు, ఒక్కొక్క వీడియోకేమో అసలు రెవెన్యూ ఇయ్యనే ఇయ్యడు. చాలా చికాకు అనిపిస్తుంది అసలు ఏ వీడియోకి ఏ బేస్ మీద ఇస్తాడు అనేటువంటిది ఏమీ అర్థం కాదు. కాకపోతే నార్మల్గా ఎంత ఇస్తాడు. ఇప్పుడు నాకు ఈ మధ్యకాలంలో ఒక వీడియో నాకు కొంచెం వైరల్ అంటే వైరల్ ఏం కావాలని కొంచెం ఎక్కువ వ్యూస్ వచ్చినాయి. అసలు నేను ఆ వీడియో వెళ్తుందని అన్ని వ్యూస్ వస్తాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. దానికి చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో దాన్ని బేస్ చేసుకొని అండ్ నా ఛానల్లో ఎక్కువ వ్యూస్ వెళ్ళిన వీడియోస్ అంటే కొంచెం లక్షల వ్యూస్ వచ్చి ఒకటే ఉందనుకోండి, సో అట్లా దానికి ఎంత వ్యూస్కి ఎన్ని డాలర్స్ వచ్చినాయి అనేటువంటిది నేను నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. అంటే ఈ ఈ వీడియోకి వచ్చే కమెంట్స్ని బేస్ చేసుకొని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో అదండి. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో నాకు తెలియకుండానే youtube నాకు కొంచెం బోనస్ లాగా ఇస్తుంది. అదేంటిదో కూడా నాకు అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు షాపింగ్ అని ఉంటుంది కదండి, షాపింగ్ అంటే youtube క్రియేటర్స్కే తెలుస్తుంది, మానిటైజేషన్ అయిపోయి ఎవ్రీ month salary వచ్చే వాళ్ళకు మేబీ తెలుస్తుంది ఇది. అఫిలియేట్ ప్రోగ్రామ్ అని ఉంటుంది తెలుసు కదా. సో మనం ఏదైనా షార్ట్ వీడియో చూసినప్పుడు పైన అఫిలియేట్ అని కనిపిస్తూ ఉంటుంది. సో దానికి నేను నార్మల్గా ఏదో దానికి రిలేటెడ్ ఉన్నది నేను పెడతానే తప్ప అది అది youtube బేస్. చాలామంది ఏమనుకుంటున్నారంటే యూట్యూబే ఆటోమేటిక్గా మనం షార్ట్ వీడియోలు ఏదైతే చూపిస్తే అది అఫిలియేట్ అనేటువంటిది చేస్తుంది ఆటోమేటిక్గా అని కొంతమంది అడుగుతున్నారు. అట్లా కాదండి, మనమే పెడతాం మనమే పెడతాం మనం డీటెయిల్స్ అన్నీ ఇచ్చే దగ్గర కింద ట్యాగ్ ప్రోడక్ట్స్ అని ఉంటుంది అనమాట. ట్యాగ్ ప్రోడక్ట్స్లో మనము ఏదైనా సరే మనము టైప్ చేసినప్పుడు వస్తుంది, అందులో ఏదో ఒకటి క్లిక్ చేస్తే అది అక్కడ అఫిలియేట్ అని చూపిస్తుంది అనమాట. నేను అఫిలియేట్ చేసినవి దానికి సంబంధమే లేదు. అది ఒక షార్ట్ వీడియోకి అయితే నేను అసలు ఒక్కసారి కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇంతవరకు నేను ఒక్క ఏ ఒక్క షార్ట్ వీడియో కూడా నాకు అంత రెవెన్యూ రావడం నేను చూడలేదు. ఒక షార్ట్ వీడియోకి త్రీ డాలర్స్ వచ్చిందనమాట. నాకు లాంగ్ వీడియో కూడా ఎప్పుడు అంత అంత డాలర్ రాలేదు అన్ని వ్యూస్కి. కేవలం నాకు నాలుగు వేల వ్యూస్ ఐదు వేల వ్యూస్ ఉన్నాయి షార్ట్ వీడియోకి. నార్మల్గా అయితే లక్షల్లో వ్యూస్ వస్తే ఒక వన్ డాలర్ అట్లా వస్తుంది అనమాట. రెండు లక్షలు అట్లా వస్తే వన్ డాలర్ టూ డాలర్స్ అట్లా వస్తే, నాకు అంత ఎక్కువ తెలియదు షార్ట్ వీడియోస్కి ఎట్లా రెవెన్యూ వస్తుందని. కానీ నాకు రీసెంట్గా ఒక వీడియోకి అయితే అట్లా వచ్చింది. సో దానికి సంబంధించిన వీడియోని కూడా నేను కింద, అంటే మీ ఒకవేళ ఇట్లాంటివి కూడా కావాలి అని అంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో వచ్చేసి కేవలం ఈ month ఎంత రెవెన్యూ వచ్చిందని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో అనమాట. ఇన్ కేస్ మీకు కానీ ఓకే అక్క మాకు చెప్పండి అసలు అని అనిపిస్తే నేను చెప్తాను. ఎందుకంటే నాకు కూడా ఫస్ట్లో తెలిసేది కాదు, ఎంతమందిని అడిగినా కూడా ఆన్సర్ చేసేవాళ్ళు కాదు. నిజంగా నాకు అఫిలియేట్ గురించి కూడా నాకు తెలియలేదు, అసలు ఇట్లా ట్యాగ్ ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేస్తారని కూడా నాకు తెలియలేదు. దాని గురించి బాగా సెర్చ్ చేసి చేస్తే మాధురి టెక్ ఛానల్ వాళ్ళు ఉంటారు కదా సిస్టర్, సో ఆ సిస్టర్ వీడియోస్ రెగ్యులర్గా నేను ఫాలో అవుతాను అనమాట. సో తనని చూసినప్పుడు తను కూడా చెప్పారు, యూట్యూబ్ అంటే మనం ఏదో అఫిలియేట్ ప్రోగ్రాంలో అది లింక్ ఇస్తాం కదా, దానివల్ల మనకు చాలా ఉంటాయి అడిషనల్గా అని చెప్పేసి అన్నప్పుడు నేను నమ్మలా. ఎందుకు ఎవరైనా ఎందుకు క్లిక్ చేస్తారు, నాకైతే ఒక వన్ మంత్లో షార్ట్ వీడియోస్కి కనీసం పాయింట్ త్రీ జీరో కూడా రాదు అని చెప్పేసి అనుకునేదాన్ని. సడన్గా నాకు ఎందుకో నేను అనలిటిక్స్ చూసుకునేటప్పుడు చూసానమాట, అంటే మనకు ఎక్కడెక్కడి నుంచి ఎంత పేమెంట్ వస్తుంది, short feed ads, next YouTube shopping నుంచి ఎంత వస్తుందని చెప్పేసి తెలుసుకునేటప్పుడు చూసానమాట. చూసా I was shocked అనమాట, ఏంటి నా షార్ట్ వీడియోస్కి త్రీ డాలర్స్ వచ్చాయని చెప్పేసి మొత్తం చూస్తే, బ్యాక్ వెళ్ళి మొత్తం చూస్తే అప్పుడు తెలిసిందనమాట అఫిలియేట్ ప్రోగ్రామ్కు ఉన్న అదేంటిది అనేటువంటిది, ఇంపార్టెన్స్ ఏంటి అనేటువంటిది అప్పుడు తెలిసింది. సో దీనికి సంబంధించింది కావాలి అని అంటే చెప్పండి. ఆ వీడియో ఈ వీడియో కింద కామెంట్స్ని బేస్ చేసుకొని ఆ కామెంట్స్ ప్లస్ ఈ అఫిలియేట్ ప్రోగ్రామ్ అసలు ఏంటిది అనేది నేను నెక్స్ట్ వీడియోలో వీటికి సంబంధించిన డౌట్స్ ప్లస్ ఇది నాకు అసలు ఏ వీడియోకి ఏది వచ్చింది, అసలు నేను అఫిలియేట్ ఏ ప్రోడక్ట్ పెట్టాను, ఏ ప్రోడక్ట్స్ సేల్ అయినాయి అనేటువంటిది నేను చూపిస్తాను. నాకు కూడా తెలియదండి, నాకు కొత్తే కదా. ఇప్పుడు నాకు తెలిసిన ఈ విషయాన్ని నేను ఇంకెవరికి షేర్ చేసినా కూడా తెలియదు, ఎందుకంటే షేర్ చేసినా కూడా వాళ్ళకి అర్థం కాదు. ఇప్పుడు మన ఛానల్ చాలామంది యూట్యూబ్ క్రియేటర్స్ ఉన్నారు, స్మాల్ స్మాల్ క్రియేటర్స్, సో వాళ్ళకి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో చెప్తున్నాను, ఇంకా nothing more than that. So అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో పక్కనే ఉన్న హై బటన్ని క్లిక్ చేయండి. ఓకేనా, బాయ్.